హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Sri Suma mee Telugammayi. నేను సుమ. ఇదైతే ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ట్యూస్డే రోజు మార్నింగ్ నుంచి నైట్ దాకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యూస్డే రోజు నేను ఇంట్లో దీపారాధన చేసుకుంటాను. బావ ఫాస్టింగ్ అయితే ఉంటాడు. ఇంకా నేను మార్నింగ్ లేవగానే బయటంతా శుభ్రం చేసుకొని గచ్చు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. అలాగే సింక్లో ఉన్న బాసనలన్నీ కడిగేసుకున్నానండి. అలాగే మళ్ళీ ఇంట్లో అయితే మొత్తం వాటర్ వేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. దీపారాధన చేసే రోజు కొంచెం నీట్గా ఉండాలి ఇల్లు అంతా కదా శుభ్రంగా, అందుకే శుభ్రంగా అయితే గచ్చు మొత్తం అయితే ఇంట్లో క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నేను తలస్నానం అయితే చేశానండి. ఇంకా బావ స్నానం చేసిన తర్వాత బావ దీపారాధన చేస్తాడు. ట్యూస్డే రోజు బావ దీపారాధన చేస్తాడు. ఇంకా బావ స్నానం చేసి రెడీ అయ్యేలోపు నేనైతే ఇంకా తలార స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు అయితే పెట్టుకొని ఇంకా పూజ గది అయితే సిద్ధం చేస్తాను. ఆ తర్వాత బావ దీపారాధన చేసుకొని ఆఫీస్కి అయితే బయలుదేరిపోతాడు. ఇంకా మను పుట్టినరోజు అయింది కదా, అత్తయ్య మావయ్య ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు ఉన్నారని నేను ఇంకా వాళ్ళ కోసం అయితే టీ పెడుతున్నానండి. టీ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళకైతే టీ టిఫిన్స్ అయితే అందించాలి. తొందర తొందరగా పనులు అయితే పూర్తి చేసుకోవాలి. ఇంకా అలాగే ఈ హడావిడిలో పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలి. ఇంకా టీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అత్తయ్య మావయ్యకైతే టీ ఇచ్చాను. టిఫిన్ అయితే నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి కదా, ఆ చపాతీలు అయితే చాలా మిగిలిపోయాయండి. ఇంకా మటన్ కర్రీ కూడా ఉంది. ట్యూస్డే రోజు ఇంకా మేమైతే తినాం కదా, అత్తయ్య మావయ్య కోసం ఇంకా మటన్ కర్రీ చపాతీలు అయితే టిఫిన్ లాగా అయితే ఇచ్చేసాను. వాళ్ళైతే తినేశారు. ఇంకా నేను కొంచెం ప్రశాంతంగా బయట కూర్చొని టీ అయితే తాగుతున్నాను. మా పక్క ఇంటి ముందు క్వార్టర్స్లో ఉన్న ఆవిడ వచ్చి మాట్లాడుతుంది, తనతో కాసేపు అలా మాట్లాడుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత బావ ఈరోజైతే ఫుడ్ అయితే అసలు తినడు. ఇంకా బావ అయితే ఆఫీస్కి అయితే బయలుదేరిపోయాడు. పిల్లల్ని స్కూల్లో దించొచ్చిన తర్వాత బావ ఆఫీస్కి అయితే బయలుదేరిపోయాడు. ఆ తర్వాత ఇంకా నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. అత్తయ్య ఇంకా మండే రోజు నాన్ వెజ్ తినదు కదా, ఇంకా తనేం తినలేదని చెప్పి ట్యూస్డే రోజు ఇంకా మేము నాన్ వెజ్ తినం, బావ నేను ఇంకా నాన్ వెజ్ తినం. ఇంకా అత్తయ్య మావయ్య వాళ్ళ కోసం అయితే బావ రొయ్యలైతే తీసుకొచ్చాడు. రొయ్యలైతే క్లీన్ చేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను రొయ్యల కర్రీ అయితే రొయ్యల పులుసు అయితే పెడుతున్నాను వాళ్ళ కోసం అయితే.
ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో పల్లెటూరులో రొయ్యలు ఎక్కువ దొరకవు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే నేను రొయ్యలు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయితే ఎలా చేస్తాను అనేది అయితే వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజైతే ఒక మంచి టాపిక్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా దానివల్ల కొంచెం చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాను. టాపిక్ ఏంటంటే Marvin videos చూస్తారా అండి? Marvin videos ఇంకా సండే సండే వ్లాగ్ అయితే వస్తుంది కదా Marvin videos. ఇంకా నేను కూడా చాలా ఎలా అంటే నేను ఆ వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటాను, చాలా బాగుంటాయి. పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయిని కాబట్టి నాకు ఆ వీడియోస్ అంటే చాలా అంటే ఎలా అంటే ఏంటి మేము ఎలా మాట్లాడుకుంటాము పల్లెటూరులో ఎలా ఉంటాము అనేది అయితే మొత్తం అయితే కళ్ళకు అద్దినట్టుగా చూపిస్తూ ఉంటారు. పెదనాన్న, పెద్దమ్మ, అక్క, వదిన ఇలా అనుకుంటూ చాలా బాగా మాట్లాడుకుంటూ ఆ వీడియోస్లలో అయితే ఎలా ఉంటుంది పెళ్ళి, ఎలా ఉంటుంది, ఇంకా గొడవలు ఎలా ఉంటాయి, పంచాయతీలు ఎలా ఉంటాయి పల్లెటూరులో, ఎలా మాట్లాడుకుంటారు, భార్యాభర్తల గొడవలు ఎలా ఉంటాయి, మామ అల్లుళ్ళ బంధం ఎలా ఉంటుంది, ఇలా అయితే చాలా బాగుంటుంది అది వీడియోస్ అయితే. ఆ వీడియోస్ అయితే నేను ఫాలో అవుతుంటాను. నాకెందుకో అనిపించింది ఇంకా నాకు ఇలా యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నాకు అనిపించింది ఒక్కసారైనా మార్విన్ వీడియోస్లలో ఒక్కసారైనా చేయాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. ఎందుకంటే అస్సలు బ్యాడ్గా ఉండవు, మాటలు కూడా ఎంత బాగుంటాయి. పల్లెటూరులో పుట్టి పెరిగిన దాన్ని కాబట్టి నాకు బాగా అసలు చాలా బాగా నచ్చింది. ఇంకా వీడియోస్ అయితే నేను కూడా ఉంటే నేను కూడా ఇలాగే చేసేదాన్ని కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇంకా నా మనసుకి నేను అనుకున్నాను. ఇంకా వీడియో వచ్చినప్పుడు అయితే నేను ఒక మెసేజ్ అయితే చేశాను, మార్విన్ వ్లాగ్స్కి అయితే ఒక కామెంట్ అయితే పెట్టాను. నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా చేస్తాను అంటే వాళ్ళు ఎక్కడ అంటే ములకనూరు దగ్గర ఏదో ఊరంట, నాకు అంత ఐడియా లేదు. మాది ఎలా అంటే ములకనూరు దగ్గర కొత్తపల్లి అండి, ఆ చుట్టుపక్కలనేనంట వాళ్ళు కూడా ఉండేది. అనేసరికి నాకు అరే మా అత్తయ్య వాళ్ళ ఊరికి దగ్గరనే కదా, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చిన్నగా షూట్లాగా చేసుకోవచ్చు కదా అని ఆలోచన అయితే తట్టింది. ఒకసారి అయితే అడిగి చూద్దాం ఏమంటారు అని నేను కామెంట్ అయితే పెట్టాను. నాకైతే ఇంట్రెస్ట్ ఉంది, మనీ కూడా నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మనీ అవసరం లేదు, ఇంత మంచి ప్రొడక్షన్లో ఒక్క ఛాన్స్ వస్తే చాలు అని ఒక కామెంట్ అయితే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ మెసేజ్కి రిప్లై ఇవ్వండి అని చెప్పి ఒక కామెంట్ పెట్టాను. ఇంకా ఒక నాకు హాఫ్ అన్ అవర్లోనే నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయితే వచ్చింది. మీ డీటెయిల్స్ కింద చెప్పండి Marvin videos నుంచి నాకైతే మెసేజ్ అయితే రిప్లై వచ్చేసిందండి. అసలు నాకు రిప్లై ఇస్తారా అని చెప్పి నేను అనుకున్నాను, నాకైతే రిప్లై వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది, వైపు భయం కూడా అనిపించింది. అమ్మో నేను మెసేజ్ చేయగానే రిప్లై వచ్చింది, ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి, ఇంట్లో బావ కూడా చెప్పకుండా మెసేజ్ పెట్టానే అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ అంటే నా నేమ్ అనేది చూసి తర్వాత ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ చూసి ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు మెసేజ్ అయితే చేశారు. మెసేజ్ అయితే చేశారండి. ఇన్స్టాగ్రామ్లో మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి మెసేజ్ అయితే చేశారు. ఇంకా తర్వాత ఒక 5 మినిట్స్ అయితే గ్యాప్ తీసుకున్నా. ఇంకా నాకు అసలు సంతోషపడాలా అసలు షాక్ అవ్వాలా నాకైతే ఏం అర్థం కాలేదు. అంత మంచి ప్రొడక్షన్ నుంచి అయితే నాకు మెసేజ్ అయితే వచ్చింది. ఆ తర్వాత నేను బావతోనైతే అడిగాను, బావ ఒకవేళ ఇలాంటి Marvin videosలో ఒకవేళ నాకు ఛాన్స్ వస్తే పంపిస్తావా లేదా అని బావనైతే అడిగాను. ఆ ఛాన్స్ రాదు, నువ్వు వెళ్ళవు, ఇప్పుడు అసలు వీలు కాదు, పిల్లలు స్కూలు ఇవన్నీ వీలు కాదు, ఈ ఆలోచనలన్నీ మానుకో అని చెప్పాడు. నా మాట వరుసకైనా నా హ్యాపీనెస్ కోసమైనా ఒకసారి ఆను బావా ఓన్ బావా అనుకుంటా ఆయన దగ్గర కూర్చొని అడుగుతూ ఉన్నాను. నాకు తెలుసు నువ్వేదో చేసినావని, ఏంటో చెప్పు అంటే చెప్పాను. ఇంకా Marvin videosకి నేను మెసేజ్ పెట్టిన బావ, వాళ్ళు నాకు రిప్లై ఇచ్చారు అని చెప్పి చెప్పాను. ఇప్పుడు వీలు కాదు అన్నాడు. ఆ తర్వాత నేను వాళ్ళతోనైతే మాట్లాడడం జరిగింది. ఎలా ఉంటుందండి, నేను వాళ్ళతో కాల్లో మాట్లాడడం అయితే జరిగింది. నాకైతే అసలు వాళ్ళతో మాట్లాడడం కూడా నాకు గొప్పగానే ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే చాలా మంచి ప్రొడక్షన్ అండి, ఎంత బాగా వీడియోస్ తీస్తారు వాళ్ళు. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారంటే నాకు చాలా అయితే హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అడిగాను, ఎలా ఉంటుందండి అసలు వీడియోస్ ఎలా తీస్తారు, వీక్లీ ఎన్ని రోజులు తీసుకుంటారు, ఎలా ఉంటుంది వీడియోస్ అంటే అతనైతే అన్నీ క్లియర్గా అయితే చెప్పాడు. మేడం ఇలా అయితే ఇలా ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారంటే మేము కొత్తగూడెంలో ఉంటామండి అంటే, కొత్తగూడెం నుంచి ఇక్కడికి రావడం అయితే అస్సలు వీలు కాదండి, మీరు ములకనూరు అన్నారు కదా అంటే, మాది అత్తయ్య వాళ్ళ ఊరు ములకనూరు అండి, కొంచెం జాబ్ పర్పస్ పైన మేము కొత్తగూడెంలో ఉంటాము, ఎలా ఉంటుంది వీడియోస్ అని చెప్పి నేను అయితే అడిగాను. అడగడం జరిగింది. ఆయనైతే వీక్లీ 3 డేస్ పట్టొచ్చు, లేదా 1 వీక్ కూడా పట్టొచ్చు. రజనీ మేడం అయితే ఇక్కడే ఉండి షూట్ అయితే కంప్లీట్ చేసుకుని వెళ్తారు. మీరు పిల్లలు చిన్న పిల్లల పెద్దవాళ్ళ షూటింగ్ ఎలా వస్తారు, మరి మీరు రేపు రండి, ఎల్లుండి రండి, రేపు షూట్ ఉంది, రేపు రండి, ఒకసారి మీ యాక్టింగ్ చూసి తర్వాత మేము తీసుకుంటామని చెప్పి ఆయన అన్నాడు. ఇంకా అసలు నాకైతే ఇంత మంచి ఛాన్స్ మిస్ అయ్యానా అన్న ఫీలింగ్ అయితే అసలు నా మనసుకైతే అలాగే అనిపించేసిందండి. అసలు 2-3 డేస్ దాకా చాలా బాధ అనిపించింది. మేడం ఆలోచించండి ఒకసారి అయితే నేను అన్నాను. ఇంకా మెయిన్ క్యారెక్టర్ అయితే చాలా కష్టం అండి, ఎందుకంటే నేను ఇంత దూరం నుంచి రావడం పోవడం కూడా ఇబ్బంది, మళ్ళీ మధ్యలో ఆపేస్తే మీకు ప్రాబ్లం అవుతుంది, నా వల్ల మీకు ప్రాబ్లం రాకూడదు అని చెప్పి నేనైతే మాట్లాడాను. ఇంకా ఏదైనా చిన్న క్యారెక్టర్ ఉంటే అదైతే నేను చేయగలనేమో. దసరా హాలిడేస్కి అయితే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వస్తాను, అప్పుడైతే నేను ట్రై చేస్తానండి.
ఆలోచించుకుంటానని చెప్పి అయితే ఆయనతో మాట్లాడడం జరిగింది. ఇంకా సరే మేడం ఆలోచించుకోండి అని అతను కూడా చెప్పడం జరిగింది. చాలా బాధ అయితే అనిపించింది. ఇంకా మరి వీలు కానప్పుడు ఏం చేస్తామండి, ఇంకా ఇంత మంచి ఛాన్స్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా అస్సలు వీలు కాదు, అస్సలు అంటే అసలు ఏ రకంగా వీలు కాదు. ఇంకా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం అయితే చాలా కష్టం. కానీ మంచి మంచి ప్రొడక్షన్ అండి నిజంగా Marvin videos అంటే నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయిని కాబట్టి నాకు ఆ వీడియోస్ అయితే బాగా అసలు నచ్చాయి అనుకోండి. ఇంకా ఇక సైలెంట్ అయిపోయాను. ఇంకా అదే 2-3 డేస్ నుంచి అయితే బాధ అనిపించింది, మంచి ఛాన్స్ అయితే మిస్ అయ్యాను అనిపించింది. ఒక్కసారిగా అనిపించింది, అబ్బా మా అత్తయ్య వాళ్ళ ఊర్లోనే ఉంటే ఎంత బాగుండో నేను అనుకున్నా ఒక్కసారిగా. ఆ టైంలో అలా అయితే ఆలోచన వచ్చింది. ఇలా జాబ్ పర్పస్ మీద ఇలా ఊర్లో తిరగడం కంటే మా అత్తగారి ఊర్లోనే ఉంటే బాగుండు, మంచి వీడియోస్ తీస్తూనేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ వంట అయితే చేస్తున్నానండి. ఏమంటారు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అసలు ఏం జరుగుతుందనేది కూడా విషయం చెప్పలేకపోయాను. ఇంకా అత్తయ్య మామయ్య అయితే ఇంట్లోనే ఉన్నారు కదా. ఇంకా మా అత్తయ్య అయితే అసలు ఖాళీగా అయితే కూర్చోదండి, ఇంకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది మా ఇంటికి వచ్చిందంటే. ఇంతకుముందు వీడియోలో మిస్ వెళ్ళినట్టుంది. ఇంకా బయట మొత్తం అయితే చెత్త అయితే పడింది. ఇంకా బాగా చెట్లు అయితే ఉంటాయి కదా మా ఇంటి దగ్గర, ఇంటి ముందు చెత్త అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తుంది. వచ్చిందంటే ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే కోడలే చేయాలి అన్న అట్లా అట్లా అస్సలు ఉండదు. ఏదో ఒక పని హెల్ప్ చేస్తూనే ఉంటుంది. బాగా అనిపిస్తుంది. హెల్పింగ్ నేచర్ అయితే బాగానే ఉందండి. ఆవిడే చేయాలి నేను కూర్చోవాలన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఇంకా నేను ఇక్కడ బావ ఈరోజు ట్యూస్డే రోజు ఫుడ్ అయితే తినడు కదా, అందుకని అట్లు పోస్తున్నాను. బియ్యం పిండితో అట్లయితే పోసానండి. ప్రాసెస్ అయితే చూసే ఉంటారు కదా, అలా అయితే చేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం చెప్పండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా బావ అయితే వర్షంలోనే తడిసొచ్చాడండి. ఈవినింగ్ టైంలో వర్షం అయితే పడింది, వర్షంలో తడిసొచ్చాడు. ఇంకా కెమెరా నడుస్తుంది బావ అనేసరికి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా ఏం చేస్తున్నావని చెప్పి అడుగుతున్నాడు. అదే ఇంకా నేను అట్లు పోస్తున్నా అని చెప్పా. ఇంకా బావ కెమెరా నడుస్తున్నసరికి బయటకైతే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా అందరం అయితే హాల్లో కూర్చున్నాం. ఆయన మా మావయ్య, మా అత్తయ్య, ఇంకా ఇద్దరు పిల్లలు, ఇంకా బావ, నేను ఇంకా టీవీ చూస్తూ ముచ్చట పెట్టుకుంటూ ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాము. ఫస్ట్ పిల్లలకైతే తినిపిస్తున్నాను. ఇంకా మావయ్య తిన్న తర్వాతనే మా అత్తయ్య తింటుందండి. అస్సలు ముందైతే అస్సలు తినదు, ఆయన తిన్న తర్వాత తింటుంది. ఇంకా నువ్వు తినేసేయ్ అంటే ఇంకా నేను పిల్లలు తినిపిస్తే నేను కూడా తినేసిన. నాన్ వెజ్ తినం కాబట్టి ఉన్న అట్లు ఉంటాయి కదా, బావ నేనైతే తినేసినాము. ఇంకా బబ్బులు ముచ్చట పెడుతుంటే ఇంకా సరదాగా అయితే భోజనాలు అయితే చేస్తున్నాం. ఇంకా వీళ్ళు మా అత్తయ్య మావయ్య వాళ్ళు అయితే ఇంకా పిల్లల పుట్టినరోజుకి ఇంకా సమ్మర్లో వచ్చి ఒక 2 డేస్ అట్లా ఉండిపోతారు. అసలు ఎప్పుడైతే రారు అండి, ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం ఉంది కాబట్టి. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇంకా సిటీకి వచ్చి ఉండడం అయితే అస్సలు వీలు కాదు. ఇంకా వ్యవసాయం ఉంది కాబట్టి ఇంకా పనులు చేసుకుంటూ అక్కడే ఉండిపోతారు. పిల్లల పుట్టినరోజుకి ఇంకా సమ్మర్లో ఒక 2-3 డేస్ ఉండి వెళ్ళిపోతారు. 2-3 డేస్ అంతే, అంతకంటే ఎక్కువ అయితే ఉండరు, వాళ్ళు ఉండలేరు. ఇంకా మాది ఇంకా పచ్చగా చెట్లు, ఇంకా బయట ఇండిపెండెంట్ హౌసే కాబట్టి కొంచెం అలవాటు, అంటే పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది వాళ్ళకి, ఉండగలరు. ఇంకా నేను కూడా అలా ఉన్నాను కాబట్టి పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయిలు సిటీలో అస్సలు ఉండలేరండి. ఇంకా నేనైతే అస్సలు ఉండలేను. పెళ్ళైన కొత్తలో హైదరాబాద్లో ఉన్నాను. ఇంకా నన్ను ఏదో జైల్లో వేసిల్లు అన్న ఫీలింగ్ అయితే ఉండేది. ఎందుకంటే ఏదో పిచ్చుక గూళ్ళు కదా కట్టినట్టు ఉంటాయి హైదరాబాద్లో ఇల్లులు అయితే. ఒక చెట్లు కనిపించవు, ఏం కనిపించవు, ఎటు చూసినా బిల్డింగ్లే ఉంటాయి. ఇంకా నాకైతే అసలు గాలి ఆడేది కాదండి. ఇంకా అసలు పల్లెటూరులో ఎలా ఉంటుంది, పచ్చటి పొలాలు, స్వచ్ఛమైన గాలి ఉంటుంది కదా. నా వల్ల అయితే అస్సలు కాకుండేది. ఇంకా అలా అయితే అస్సలు ఉండలేకపోయినా అండి నేను. ఇంకా ఆ హౌస్లలో అయితే హైదరాబాద్లో ఉండలేకపోయినా. ఇంకా ఆ తర్వాత ఒక 1 ఇయర్ అట్లా ఉన్నామంతే. ఆ తర్వాత బావకు జాబ్ వచ్చిన తర్వాత ఇలా మంచిర్యాల ఇంకా ఇలా జాబ్ పర్పస్ మీద వచ్చాము. ఇంకా ఇండిపెండెంట్ హౌస్, ఇంకా పచ్చడి చెట్లు ఉండేసరికి నాకు పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను.